పాత రోజుల్లో మెచ్యూర్ అయిన పిల్లలకి అమ్మమ్మలు, నాయనమ్మలు ఇలాంటి హెల్దీ ఫుడ్ చేసి పెట్టేవాళ్ళు. జొన్నలతోని, రాగులతోని పిట్టు ఇలా రెడీ చేసి పెట్టేవాళ్ళు కదా. ఈ రోజుల్లో ఒకవేళ చేసి పెట్టినా తినే పిల్లలు లేరనుకోండి. ఇది పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకి కూడా బ్యాక్ పెయిన్కి చాలా యూజ్ అవుతుంది. సో ఇది ఎలా రెడీ చేసుకోవాలనేది ఈజీ మెథడ్లో చూసేద్దాము. ముందుగా దానికోసం ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాసు రాగులు తీసుకొని కొద్దిగా మిక్స్ చేసుకొని అది కొద్దిగా నానబెట్టేసుకొని ఒక అరగంట సేపు ఆగిన తర్వాత దీన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ తీసుకొని పైన కర్చీఫ్ లాంటివి కట్టేసి ఈ తడిపి పెట్టుకుంటాం కదా, ఈ పిండి మనం ఇందులో ఆవిరికే ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ చిలకరించుకొని దీన్ని ఆవిరికి ఉడికించేసుకొని మనం ఒక 15 నిమిషాలు అలా స్టవ్ మీద పెట్టేసుకుంటే ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి. ఈ ఉడికిన దాంట్లో మనం దించిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత అందులో మనం కొద్దిగా బెల్లము, యాలకులు పొడి వేసుకొని ఉండలుగా చుట్టుకొని ఈ హెల్దీ ప్రోటీన్ లడ్డూని తినేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment. Thank you for watching.